ఓం శాంతి. ప్రకృతిని పూర్తిగా పావనంగా తయారు చేసే సకాష్ ఇవ్వడం. సకాష్ వైబ్రేషన్స్, మనం శాంతి యొక్క వైబ్రేషన్స్ ఇవ్వాలి, పవిత్రత యొక్క వైబ్రేషన్స్, శక్తుల యొక్క వైబ్రేషన్. ప్రకృతిని పూర్తిగా పావనంగా తయారు చేయాలి. ఎందుకంటే ప్రకృతిని పావనంగా తయారు చేసే బాధ్యత మనకుంది. ప్రకృతి సతో ప్రధానంగా తయారవ్వాలి. తమ బాధ్యత యొక్క తప్పనిసరిగా పాలన స్వయం చేయాల్సి ఉంది. ఎందుకంటే మనం ఇప్పుడు ప్రకృతి తల్లి ఒక మాతృభూమిగా మనకి తన ఒడిలో పాలన చేస్తూ వచ్చింది. మరి ఇప్పుడు ప్రకృతి యొక్క తల్లి వృద్ధాప్యంలో చేరుకుంది, తమో స్టేజ్లో. వృద్ధాప్యంలో చేరుకున్న తల్లిదండ్రులకి పిల్లలు ఎలా సేవ చేస్తారో అలాగే ప్రకృతి పంచతత్వాలు కూడా ఇప్పుడు వరకు మనకి సేవ చేసినాయి. కనుక వృద్ధాప్యంలో ఉన్న ప్రకృతికి మళ్ళీ మనం రిటర్న్ సేవ చేస్తే మళ్ళీ మనకు అనుకూలంగా సుఖదాయిగా మారుతుంది. కనుక ప్రకృతికి సకాష్ ఇచ్చే అభ్యాసం. నేను పవిత్రత యొక్క ఫరిస్తాని. నేను ఆకాశంలో విహరిస్తూ ఉన్నాను. నేను చాలా మంచి డివైన్ ఫరిస్తాని. ఈ ధరతీకి చాలా అతీతంగా ఎగిరే కళలో తేలిగ్గా విహరిస్తూ ఉన్నాను. నేను పవిత్రత యొక్క ఫరిస్తాని. నా యొక్క అంగ అంగ నుండి పవిత్రత యొక్క స్వర్ణిమ వైబ్రేషన్స్ నలువైపులా వ్యాపిస్తూ ఉన్నాయి. పూర్తి ఆకాశ వాతావరణం, వాయుమండలం నా యొక్క స్వర్ణిమ వైబ్రేషన్స్తో, కిరణాలతో నిండి ఉన్న సకాష్ సతో ప్రధానంగా మారుస్తూ ఉంది. ప్రకృతి యొక్క అన్ని తత్వాలు ఈ ప్రకాశవంతమైన వైబ్రేషన్స్లో స్వయం ఇమిడిపోతూ ఉన్నాయి. సూర్యుడు, చంద్రమ, నక్షత్రాలు, అన్నీ కూడా ఈ వైబ్రేషన్స్ని గ్రహిస్తూ ఉన్నాయి. కింద నిలబడి ఉన్న అనేక మంది పైకి చూస్తూ ఉన్నారు. పైన ఏదో ఒక దివ్య ఫరిస్తా ప్రకటితమవుతూ ఉంది, ప్రత్యక్షమవుతుంది అని విశేషమైన దృష్టితో చూస్తున్నారు. అలాగే గ్లోబ్పై కూర్చుని కూడా సకాష్ ఇచ్చే అభ్యాసం. ఈ విశ్వం యొక్క గ్లోబ్పై కూర్చుని విశ్వానికి శక్తివంతమైన సకాష్ ఇస్తున్నాను. ఈ గ్లోబ్ గోళ ఒక చక్రం వలె నా ముందు తిరుగుతూ ఉంది. దీనిపై నేను కమల్ ఆసనంపై ఈ గ్లోబ్ యొక్క గోళపై యోగి రూపంలో విరాసమై ఉన్నాను. నేను పూర్వజ్ ఆత్మని. నా యొక్క బుద్ధిని పరంధామం వైపు తీసుకువెళ్తూ అతీతమైన అనుభూతి చేసుకుంటున్నాను. మరియు సర్వశక్తిమాన్ పరమాత్మ నా తండ్రిని ఆ దివ్యమైన శక్తిశాలి కిరణాలు తాకుతూ నేను కూడా శక్తివంతమవుతూ ఉన్నాను. సర్వశక్తివాన్ జ్ఞానసూర్యుడు నెమ్మది నెమ్మదిగా కిందకు వస్తున్నారు. నా శిరస్సుపై ఒక ఛత్రఛాయ తయారైంది. మరి వారి యొక్క కిరణాలు మొత్తం ప్రపంచంలో వ్యాపిస్తూ ఉన్నాయి.
బాబా ఈ రాబోయే సమయం కొరకు 3 శబ్దాలు గుర్తుపెట్టుకోమని చెప్పారు. సకాష్, సాక్షి భావ్ మరియు సాథి. ఎల్లప్పుడూ మనసాతో అనేక ఆత్మలకి, విశ్వానికి సకాష్ ఇవ్వడం, ప్రతిదీ కూడా అతీత స్థితిలో ఉండి సాక్షిభావం ఉండడం, అడుగడుగులో భగవంతుడి యొక్క తోడు నీడ అనుభూతి చేసుకోవడం, అనేక ఆత్మలకి అనుభూతి చేయించడం. ఓం శాంతి.